రాత్రి వచ్చి వెళ్ళాను కదండి, ఇదిగోండి బట్టలు.
ఇదేంది చిన్న ముక్క తీసుకొచ్చావు డ్రెస్కి?
మా పిల్లలు చిన్నపిల్లలేనండి,
ఎంత చిన్న పిల్లలైనా హాఫ్ మీటర్ ముక్క దేనికి పనికిరాదండి. నెలైంది రోజుల పిల్లలా?
మూడో నెల పిల్లలేనండి.
పిల్లలు అంటున్నావేంది, ఒకళ్ళా ఇద్దరా?
ఇద్దరు పిల్లలండి.
ఇద్దరా? పిల్లలకి హాఫ్ మీటర్ ముక్క ఎలా సరిపోద్దండి? కనీసం మీటర్ తెచ్చుకోవచ్చు కదా.
చిన్న డ్రెస్లేనండి, చిన్న పిల్లలే, చిన్న డ్రెస్.
హాఫ్ మీటర్ ముక్కే కదా, రెండు జుబ్బాలు చిన్న చిన్నవి వస్తాయి.
వాళ్ళు వద్దండి, మా పిల్లలకి మోడల్ గౌన్ కావాలి నాకు. వరలక్ష్మి వ్రతం అని లంగా జాకెట్లు కుట్టిద్దా అని పొట్టు ముక్క తెచ్చా.
రోజుల పిల్లలకు కూడా లంగా జాకెట్లు హాఫ్ మీటర్లో నా వల్ల కాదండి.
మా పిల్లల్ని చూసి ఒక మాట చెప్పండి. రాలేదు.
ఎంత పిల్లలు చూసిన అర మీటర్ల లంగా జాకెట్లు ఏందండి మరీ నువ్వు అసలు దారుణంగా.
నేను ఒకసారి మా పిల్లల్ని చూపిస్తాను, చూసి మాట
ఏంది ఇప్పుడు పిల్లలది కూడా తీసుకొని వచ్చావా?
చూడండి.
ఏదోసారి చూపించు.
చూపిస్తా ఉండండి ఒక నిమిషం.
ఏంది పిల్లలని చెప్పి బ్యాగ్ తీస్తున్నా?
బ్యాగ్లోనే ఉన్నారండి పిల్లలు.
బుద్ధం ఎవరన్నా పిల్లల్ని బ్యాగ్లో పెట్టుకొస్తారా? అది కూడా పసి పిల్లల్ని.
ఒకసారి చూపిస్తా పిల్లల్ని చూడండి.
పిల్లి పిల్లలా? మనుషుల పిల్లలు కాదా?
వీలేనండి పిల్లలు. త్వరగా కుట్టేయండి లంగా జాకెట్లు. దీనికి లంగా జాకెట్, దీనికి లంగా జాకెట్, రెండు ముక్కలు సరిపోతాయిగా. చెప్తే ఇంకా పన్నే ఉంది.
సరిపోతాయో లేవో నాకు తెలియదు కానీ నేను మనుషులకే కొడతానమ్మా, పిల్లులకి కుక్కలు కొట్టను. కానీ బయలుదేరు.
ఏంది అంత పెద్ద మిషన్ పెట్టుకొని మా పిల్లలకు బట్టలు కొట్టలేనా అన్నా? నువ్వేం టైలర్ అమ్మా?
నేను పిల్లులకి కుక్కలకు గుట్టే అంత పెద్ద టైలర్ నాలేదమ్మా, ఏదో మనుషులకు గుట్టుకొని బతుకుతున్నా. బయలుదేరు బయలుదేరు.
ఓ పోవమ్మా. సరే సర్లే అమ్మా, నువ్వు కొట్టపోతే మాకు కుట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
దీంట్లో పెట్టుకొని వెళ్ళు.
వేరే టైలర్ చేత కుట్టించుకుంటాను నేను. మా ఈపిరిపాలెం సెంటర్లోనే కుట్టించుకుంటాను.
మేము ఒకటే ప్రమోషన్ వీడియోలు ఎక్కువ చేస్తున్నాను.
ఓ పోవమ్మా.